Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. shravana shukravaram dhanalakshmi pooja ఏ విధంగా చేస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలన్నీ లక్ష్మీదేవికి ప్రియమైనవి. shravana shukravaram dhanalakshmi pooja అనే ఒక ప్రత్యేకమైన పూజ చేయాలి. మనకు అష్టలక్ష్ములలో ధనలక్ష్మికి చాలా ప్రాధాన్యత ఉంది. అందుకే ధనలక్ష్మీదేవి చిత్రపటాన్ని, ధనలక్ష్మీదేవి ఫోటోని పూజా మందిరంలో shravana shukravaram ఖచ్చితంగా ఉంచుకోవాలి. ధనలక్ష్మీదేవి ఫోటో ఎలా ఉంటుంది? lakshmi devi పద్మంలో కూర్చొని కుడి చేత్తో బంగారు నాణేలు వర్షంలాగా కురిపిస్తున్నట్లుగా ధనలక్ష్మీదేవి ఫోటోలో మనకు దర్శనమిస్తుంది. అలా కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లుగా ఉన్నటువంటి లక్ష్మీ స్వరూపాన్ని ధనలక్ష్మీ స్వరూపం అంటారు. ఆ ధనలక్ష్మీదేవి ఫోటోని పూజ గదిలో పెట్టుకొని శుక్రవారం రోజు ఆ ధనలక్ష్మీదేవి ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ధనలక్ష్మీదేవి ఫోటో దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 6 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. అది కూడా తామర ఒత్తులు 6 వేసి దీపం పెడితే మంచిది. 6 అంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఇష్టం. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. అందుకని శుక్రుడి బలం పెరగటానికి, అమ్మవారి అనుగ్రహం కలగటానికి shravana shukravaram 6 తామర ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మారేడు దళం మీద గంధం రాసి, గంధం రాసిన మారేడు దళాలు ధనలక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచుతూ లక్ష్మీ అష్టోత్తరం 108 నామాలు చదవాలి. 108 నామాలు చదవలేని వాళ్ళు ఓం శ్రీం శ్రీ అయి నమః ఈ ఒక్క మంత్రం 21 సార్లు చదువుకుంటే సరిపోతుంది. అయితే మారేడు దళాలు కూడా అందుబాటులో లేకపోతే పద్మ పుష్పాలతో పూజ చేయొచ్చు. పద్మ పుష్పాలు కూడా అందుబాటులో లేకపోతే గులాబీ పూలతో పూజించవచ్చు. shravana shukravaram పద్మపుష్పాలతో కానీ గంధం రాసిన మారేడు దళాలతో కానీ లక్ష్మీదేవి ఫోటోకు పూజ చేస్తే మంచిది. ధనలక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఈ రెండు దొరకకపోతే ఎర్ర గులాబీ పూలతో పూజ చేయండి. ఈ మంత్రం చదువుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు రంగులో ఉండే కుంకుమ అంటే ఇష్టం. అందుకని ధనలక్ష్మీదేవి ఫోటో దగ్గర కుంకుమ పువ్వు రంగులో ఉండే కుంకుమ వేస్తూ కూడా మంత్రం చదువుకోవచ్చు. అలాగే అంగారు గంధం అంటే లక్ష్మీదేవికి ఇష్టం. పద్మపుష్పాల నుంచి తయారు చేస్తారు. ఈ అంగారు గంధాన్ని ధనలక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టులాగా అలంకరిస్తే మంచిది. అలాగే ధనలక్ష్మి పూజ పూర్తయిన తర్వాత కర్పూర హారతి ఇచ్చి ధనలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర బెల్లం కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి.
ఆ బెల్లం కలిపిన అన్నాన్ని తర్వాత 6 మంది ముత్తైదువులను పిలిచి వాళ్ళకి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రంతో పాటుగా ఈ బెల్లం కలిపిన అన్నం కూడా ఉంచి తాంబూల వాయనం ఇవ్వాలి. ఇలా చేస్తే dhanlakshmi pooja పూర్తవుతుంది. బెల్లం కలిపిన అన్నంతో పాటు దానిమ్మ పండు గింజలు కూడా ధనలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. దానిమ్మ పండు గింజలు కుటుంబంలో సభ్యులు ప్రసాదంగా స్వీకరించాలి. బెల్లం కలిపిన అన్నం మాత్రం ఇంటి యజమానురాలు 6 ముత్తైదువులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల సంవత్సరం మొత్తం ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంకా బాగా కలిసి రావాలంటే ఆర్థికంగా ధనలక్ష్మి పూజలో అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఏనుగు బొమ్మలు ఉంచాలి. ఏదైనా లోహంతో చేసినటువంటి ఏనుగు బొమ్మలు ధనలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచి పూజ చేస్తే మంచిది. అలాగే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి గురువింద గింజలు కానీ, శ్రీఫలం కానీ, ఏకాక్షి నారికేళం కానీ ఇలాంటివి ఏవైనా పూజలో ఉంచి ధనలక్ష్మీదేవి పూజ చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ధనలక్ష్మీదేవిని పూజించేటప్పుడు తామర గింజల మాలిక అని ఒక జపమాలిక ఉంటుంది. ఆ జపమాలికతో ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రం జపిస్తే చాలా మంచిది. తామర గింజల మాలికతో జపం చేస్తే ధనలక్ష్మీదేవి సంవత్సరం మొత్తం తొందరగా అనుగ్రహిస్తుంది. తామర గింజల మాలికతో జపం చేయకపోయినా తామర గింజల మాలిక మెడలో ధరించినా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. మెడలో ధరించిన దాంతో జపం చేయకూడదు, జపం చేసేదాన్ని మెడలో ధరించకూడదు. రెండిటికి వేరువేరు తామర గింజల మాలికలు ఉండాలి. ఇలా shravana shukravaram ధనలక్ష్మి పూజను చేయండి. అలాగే ఈ dhanlakshmi pooja చేసే ముందు మీ ఇంటి గుమ్మం బయట గోడ మీద పూర్ణ కుంభం గుర్తు వేయండి. ఇంటి గుమ్మం పైన ఎర్రటి కుంకుమతో కానీ తడిగంధంతో కానీ స్వస్తి గుర్తు వేయండి. అలా గుర్తులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి ఆ తర్వాత పూజా మందిరంలో dhanlakshmi pooja నిర్వహిస్తే ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సంవత్సరం మొత్తం సులభంగా పాత్రలు కావచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే, సులభమైన పరిష్కార మార్గాల ద్వారా మీకున్న సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.